నేను చేసిన కార్యక్రమాలు చెప్పుకోలేదు, చెప్పుకోకపోవడం కూడా కరెక్ట్ కాదు. ఈ సమాజంలో చేయాలి, చెప్పుకోవాలి. ఎందుకంటే మన పెద్దలు చెప్పారు, బాయిలు వేసినా కూడా ఎన్ని వేసినావో ఏం చేయమని చెప్పారు. అట్లా మరి నిజంగా విద్యార్థులు, ఈ విద్యార్థులను తయారు చేయాలంటే ఒక విద్యార్థిని డాక్టర్, ఇంజనీర్, సైంటిస్ట్ తయారు చేయాలంటే విద్యార్థులు ఎంత కష్టపడతారు, తల్లిదండ్రులు వాళ్ళ మరి అంత కష్టపడి వాళ్ళు ఆ స్థాయికి పోయే సమయంలో ఈ డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలు సమాజంలో చూస్తున్నాము. మరి ఎంత విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. దీని మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకున్నట్టు కనిపించినా కూడా పూర్తి స్థాయిలో నిరోధించినట్టు ఎక్కడ దాఖలాలు లేవు. మొన్న చూస్తే ఛత్తీస్గఢ్ కర్రెగుట్ట అడవుల వల్ల 10,000 మంది ఆర్మడ్ ఫోర్స్ కూంబింగ్ చేసారు. ఆ కూంబింగ్ ఏదో గంజాయి పండించే తోటలు ఉన్నాయి కదా, వందల ఎకరాల మన ఈ కార్తీ రోలి కార్తీ రాగానే స్టార్ట్ చేస్తారు. మరి ఆ కూంబింగ్ ఏదో గంజాయి తోటల మీద చేస్తే కదా, టన్నులు టన్నులు వేల టన్నులు పండించి దేశం మొత్తం రాష్ట్రం మొత్తము సరఫరా చేసి ఈ గంజాయి ఆపుతాం అంటే ఎక్కడ ఆపుతాం? డ్రగ్స్ కూడా అంతే. కాబట్టి సరఫరా చేసే చేస్తారు, సంపాదిస్తారు సంపాదిస్తారు ఆ విభాగంలో. కానీ దయచేసి తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద దృష్టి పెట్టాలి. విద్యార్థులు కూడా వాటి జోలికి పోవద్దు, పోయిన వాళ్ళని కూడా హెచ్చరించి
చూపిస్తామనేది మెంటల్ హెల్త్. ఈ మెంటల్ హెల్త్ ఉన్నప్పుడే నాలుగోది సోషల్ హెల్త్. అంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి పిలవడం, జనాలు గుర్తుపట్టడం, గౌరవించడం, ఇవన్నీ సంపాదించుకోవాలి మనందరం. నాలుగు రకాల హెల్త్. ఫైనల్గా మెమరీస్. మెమరీ అంటే ఏంటి అంటే మనము బాధలో ఉన్నప్పుడు లేదా ఏకాంతంగా ఉన్నప్పుడు గుర్తు చేసుకొని మనకి నవ్వు వచ్చేలాగా ఉండాలి. సో అట్లాంటి ఒక మెమరీ 1 మినిట్లో చెప్తాను నేను. జనరల్గా నేను బస్సులోనే ట్రావెల్ చేస్తాను, నాగర్ కర్నూలులో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం చేస్తూ నల్గొండకి వీకెండ్స్లో వెళ్ళేది. రెగ్యులర్గా బస్సులోనే వెళ్తుంటాను. ఎప్పుడు ఒక బుక్ క్యారీ చేస్తాను. అంటే మరి నేను కోచింగ్ చెప్తా అంటే ఇప్పించడం కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలంటే 13 ఏరియాస్ ఉంటాయి. అంటే దాదాపుగా 13 సబ్జెక్టులు ఉంటాయి. అంటే హిస్టరీ ఉంటుంది, జియోగ్రఫీ ఉంటుంది, సైన్స్ ఉంటుంది.
నాలుగు ఆరోగ్యాలతో పాటు మీ డిజిటల్ హెల్త్, అంటే మీరు ఎంత సమయం స్క్రీన్ మీద గడుపుతున్నారు, స్క్రీన్ మీద గడపాల్సిన అవసరం ఉందా, అవసరం లేనప్పుడు కూడా మీరు స్క్రీన్ మీద గడుపుతున్నారని ఒకసారి చూసుకుంటే మీరు ఇంకా భవిష్యత్తులో ముందుకు పోతారు. ఇక మీరు సమయపాలన పాటించి మీ యొక్క గోల్స్ ఏదైతే సెట్ చేసుకుంటారో, ఎందుకంటే మీరు ఏదైతే గోల్ సాధించాలనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని మీరు ఇప్పుడు నిర్దేశించుకొని ఆ లక్ష్యం వైపుగా మీరు ఒక మార్గాన్ని నిర్ణయించుకొని ఆ మార్గంలో మీరు పయనిస్తే మీరు ప్రపంచంలో మీ అంత అత్యుత్తమ వ్యక్తులుగా ఎవరు తయారు కాలేరు. మీరు మీ యొక్క భవిష్యత్తును నిర్ణయించుకునే పథ విజేతలు మీరే కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క అంశాలకు సంబంధించిన మీ ఏ రంగం మీద ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగానికి సంబంధించిన ఆ అంశం మీదనే మీరు సమగ్రమైన నాలెడ్జ్ని మీరు తెలియజేసుకొని మీరు డెవలప్ కావాలని కోరుతున్నా. ఈ విద్యార్థిని విద్యా ఒక 2 నుంచి 3 నిమిషాలు విద్యార్థులు
చేస్తున్నాము, మీరు తప్పకుండా రావాలనంటే సో డెఫినెట్లీ why not, తప్పకుండా నేను సైతం అని చెప్పేసి అని వారికి అనుమతి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ వేదికని అలంకరించినటువంటి మరి సిఐ వెంకటరెడ్డి గారు మాత్రమే, కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు 2 గంటల సేపు కదలకుండా మెదలకుండా మేము చెప్పేటటువంటి ఊసు కబుర్లన్నీ కూడా వింటూ వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా మరి మార్కులతోటి ర్యాంకులతోటి మేము సాధించామనుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. మరి నాతో పాటు మరి ఈ కార్యక్రమానికి విచ్చేయడానికి ముఖ్యంగా కర్త కర్మ క్రియ అయినటువంటి బూడిద రాంరెడ్డి మాట్లాడిన తర్వాత, అదేవిధంగా సో వెంకటరెడ్డి లాంటి ఒక ట్రైనింగ్ కాలేజీలో ఒక టీచర్గా ఒక మెంటర్గా పనిచేసినటువంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత సో చివరిగా మాట్లాడమనేటువంటిది కత్తి మీద సామే. మరి అయినప్పటికీ కూడా మరి నేను కూడా ఒక ప్రయత్నం చేయదు, ఎందుకంటే రాంరెడ్డి ఊరుకోడు. మరి నిన్ను చీఫ్ గెస్ట్ పిలిచి నువ్వు ఏం మాట్లాడకుండా పోతే మాత్రం నేను ఊరుకోను సార్ అని చెప్పేసి అని అంటాడు. మరి ఇప్పటి వరకు రాంరెడ్డి గారి గురించి చాలా మంది చెప్పారు, వాటన్నిటితోటి నేను ఏకీభవిస్తాను. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుడు ఎందెందు వెలికి చూచిన అందందే గలడని చెప్పేసి అని ఆ విష్ణు భగవాన్ని కొలుస్తారు. భగవంతుడు ఎక్కడ చూసినా కూడా అక్కడే కనపడతాడని చెప్పేసి. మరి ఈ ఉప్పరిగూడెము అభివృద్ధిలో, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అభివృద్ధిలో నేను సైతం అన్నట్టుగా మరి ప్రతి కార్యక్రమంలో మరి ఈరోజు రాంరెడ్డి గారు ఉండడం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ విషయం. అదేం అతిశయోక్తి కాదు, వారికి ఉన్నటువంటి ప్యాషన్ అనే అత్యుత్తమ మార్కులు ఇంటర్మీడియట్ లో అత్యుత్తమ మార్కులు వచ్చాయి ఇంత మాత్రాన మీరు గొప్పవాళ్ళు కాలేదు, జీవితంలో విజేతలు కాలేదు. ఇప్పుడిప్పుడే తొలి అడుగులు వేస్తున్నటువంటి సమయంలో ఉన్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా సక్సెస్ గురించి మాట్లాడుతున్నారు. అందరు వక్తలు కూడా సక్సెస్ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో నేను ఒక అబ్బాయి ఫెయిల్యూర్ స్టోరీ గురించి చెప్పాలనుకుంటున్నాను.
వెంకటాచారి గారు సార్ గారు.
అనిపించాలి sir. Congratulations, all the best. వచ్చిన మరుక్షణము.
ఉన్నటువంటి ప్రభుత్వ బడులు, స్కూల్స్, కాలేజీలో ఉన్న ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు అంటే స్కూల్ వైజ్గా కాలేజ్ వైజ్ తీసుకొని ఫస్ట్, సెకండ్ మెరిట్ కనబరిచిన విద్యార్థులకు నేను బీఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి క్యాష్ ప్రైజ్ మళ్ళీ అట్లే మెమోంటో ఇచ్చి సత్కరించడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ బడులలో ఎడ్యుకేషన్ పెరగాలి, ప్రభుత్వ బడులలో నిరుపేదలకు మంచి విద్య, నాణ్యమైన విద్యను అందించాలి. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా కూడా ప్రభుత్వ బడులలో ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియం ఉండే, ఇప్పుడు ప్రభుత్వ బడులలో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది. కాబట్టి సిలబస్ ఎక్కడైనా అదే, ప్రైవేట్ స్కూల్లో సిలబస్ గదే, గవర్నమెంట్ స్కూల్ సిలబస్ గదే. కాబట్టి నాణ్యమైన విద్యను అందించి క్వాలిఫైడ్ టీచర్లను పెట్టి మరింత మెరుగుపరచాలని చెప్పి ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే education is the most power weapon. కాబట్టి ఎడ్యుకేషన్కు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీలైనంత బడ్జెట్ను మొట్టమొదటి ప్రాధాన్యతగా విద్యకు బడ్జెట్ కేటాయించి మరి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న స్కూళ్లను, కాలేజీలను బలోపేతం చేసి మరి ఏదైతే గతంలో కేజీ టు పీజీ విద్య అన్నారో అట్లా అందరికీ కూడా విద్యను సాకారం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న ఎంతమందికి ఇచ్చారు?
మరి ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో ఒక 120 మంది ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ మెరిట్ స్టూడెంట్స్కి పురస్కారం ఇవ్వడం జరిగింది.
ఏమి?
ఇంకా కూడా మేము ఏం చెప్పినామంటే ప్రభుత్వ స్కూళ్ళలో చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా అందరు లిస్ట్ రాలేదు. ఒకవేళ ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మాకు మా నిర్వాహకులకు ఆ లిస్ట్ ఇస్తే వాళ్ళకు కూడా ఖచ్చితంగా మేము క్యాష్ ప్రైజ్ మెమోంటోస్ ఇస్తాము. మరి తర్వాత కూడా ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో ఏదైతే ఇంగ్లీష్ నిజంగా చదువు రావాలంటే ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, బట్టి చదువులు కాకుండా. మరి అట్లాంటి సందర్భంలో నేను అందరిని ఎంకరేజ్ చేయడానికి ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో మరి ఒక సండే రోజు ఎవరైనా నిర్వహిస్తే మంచి కోచింగ్ ఇవ్వాలని చెప్పి అందరికీ ఇంగ్లీషు సబ్జెక్టులో భాషా ప్రావీణ్యం పెంచడానికి నా వంతు నేను ప్రయత్నించాలని చెప్పి సంకల్పిస్తున్నాను. దానికి త్వరలోనే ప్రారంభిస్తాను.
ఇబ్రహీంపట్నం మండలము ఉప్పలగూడ గ్రామంలో బీఆర్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బూడిద రామరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎస్ఎస్సి అదేవిధంగా ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యధిక మార్కులు సంపాదించుకున్నటువంటి వారికి దరిదాపు 120 మందికి సో వారికి చిరు సత్కారము, అదేవిధంగా వారికి మెమెంటో, అదేవిధంగా వారికి ఆర్థిక సహాయం కూడా. సో మొదటి స్థానము అదేవిధంగా రెండో స్థానము వచ్చినటువంటి విద్యార్థుల్ని గుర్తించి వారికి మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, తర్వాత మెమెంటో శాలువ, అదేవిధంగా ద్వితీయ బహుమతిగా 5,000 రూపాయలు వారికి అందరికీ కూడా అందించడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం, ప్రోత్సాహకరమైనటువంటి అంశం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఇది ఒక చేయూత కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. సో ఈ రకంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో కూడా మెరుగైనటువంటి విద్యని అందిస్తున్నారు. సో ఆ విద్యని అందుకొని జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు మిషన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు ఏడుకొండలు గారు, సో ఆయన ఎక్సైజ్ సిఐగా పనిచేస్తున్న కూడా కొన్ని వేల మందికి ఉద్యోగ నియామకాలలో ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నటువంటి సందర్భం. నిజంగా వారి యొక్క ఆశయం చాలా ప్రేరణాత్మకమైన విషయం. సో నాతో పాటు ఇంకొక ఎంపీడీఓ గారు కూడా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసి వారి యొక్క సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది.
దానికి ఒక మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. సో ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హైదరాబాద్ డిఆర్ఓ గారు, సో అదేవిధంగా వెంకటరెడ్డి.